శాసనసభ వర్షాకాల సమావేశాలకు సర్వం సిద్ధమైంది. రేపటి నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాల్లో ఈసారి ఆరు బిల్లులకు ఆమోదం తెలపనున్నట్లు తెలుస్తోంది. రేపు ప్రశ్నోత్తరాల అనంతరం జరిగే B.A.C భేటీలో వర్షాకాల సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు.
అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు గురువారం నుంచి జరగనున్నాయి. ఉదయం తొమ్మిది గంటలకు శాసనసభ, పది గంటలకు శాసనమండలి ప్రారంభం కానున్నాయి. అసెంబ్లీలోని తన ఛాంబర్లో శాసనసభాపతి అయ్యన్నపాత్రుడు, మండలి చైర్మన్ మోషేన్ రాజుతో కలిసి ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి సీఎస్, డీజీపీ, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. రేపు ప్రశ్నోత్తరాలతో ఉభయ సభలు మొదలు కానున్నాయి. ప్రశ్నోత్తరాల అనంతరం శాసనసభ వ్యవహారాల సలహా కమిటీ B.A.C సమావేశం కానుంది. ఈ భేటీలో సమావేశాలు ఎన్ని రోజులు జరపాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు.
రేపు పద్దెనిమిదో తారీఖు నుంచి వర్షాకాలపు సమావేశాలు అసెంబ్లీ సమావేశాలు నడిపించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. రేపు ఉదయం అసెంబ్లీ జరుగుతున్న సమయంలో B.A.C మీటింగ్ జరుగుతుంది. B.A.C మీటింగ్లో అందరు నాయకులతోటి కలిపి కమిటీ నాయకులతో కూర్చొని ఎన్ని రోజులు జరిపించాలి అసెంబ్లీ, అసెంబ్లీలో ఏ ఏ సబ్జెక్ట్ మాట్లాడాలి, ఏ బిల్స్ ప్రవేశపెట్టాలి అని కూడా రేపు B.A.C మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు చంద్రబాబు గారి సమక్షంలో అన్ని పార్టీ నాయకులతో కలిపి.
ఎమ్మెల్యేలంతా శాసనసభకు రావాలని అయ్యన్నపాత్రుడు కోరారు. తమ ప్రాంత సమస్యల పరిష్కారానికి ఇదో సదావకాశంగా తీసుకోవాలని సూచించారు. వైసీపీ ఎమ్మెల్యేలు సభకు రాకుండా తిరగటం మంచిది కాదని హితవు పలికారు.
అందరు ఎమ్మెల్యేలు కూడా తప్పనిసరిగా హాజరై బిల్స్ కూడా ఉంటాయి, గవర్నమెంట్ బిల్స్ ఉంటాయి, వాటి మీద మీ ప్రాంత సమస్యల మీద మాట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సమావేశాలకి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే వైసీపీ నాయకుల్ని కూడా కోరుకుంటున్నానండి, మీరు అసెంబ్లీకి రండి, ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, వాళ్ళ సమస్యలు మాట్లాడండి. అంతేకాని రాకుండా మీరు తిరగడం మంచిది కాదు, పద్ధతి కాదు. మీరు అసెంబ్లీకి రావాలి, వచ్చి తీరాలి. అందరు ఎమ్మెల్యేలతో పాటు మీకు కూడా సమయం నేను కేటాయిస్తాను, నాది బాధ్యత, కానీ తప్పనిసరిగా రండి. అంచేత రేపు సమావేశాలకు అందరూ వచ్చి సమావేశాలు విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను.
అసెంబ్లీ సమావేశాల్లో చర్చించేందుకు అధికార పక్షం దాదాపు ఇరవై రెండు అంశాలను ఎంపిక చేసింది. నాలా చట్టం రద్దుతో పాటు పంచాయతీరాజ్, మున్సిపల్ శాఖల చట్ట సవరణ బిల్లులు, మోటారు వాహనాల టాక్సేషన్ చట్ట సవరణ బిల్లు, ఎస్సీ వర్గీకరణ, యూనివర్సిటీ చట్ట సవరణ బిల్లులను సమావేశాల్లో పెట్టనున్నట్లు సమాచారం. సూపర్ సిక్స్ హామీలతో పాటు సాగునీటి ప్రాజెక్టులు, మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్, ప్రజా సమస్యలపై చర్చించాలన్నది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తోంది.